అటువంటి పరిస్థితి. కాబట్టి మనము ఇంటికి పోయినప్పుడు మనమేమి వాళ్ళకి చేసేటప్పుడు ఇప్పుడు ఉంటే వాళ్ళకి చెప్తే చాలు, అమ్మ ఇట్లా మీరు హామీలు ఇచ్చినారు, మీకు నెరవేరుస్తారా లేదా అనేసి తెలియపరిచి మనమంతా ఐక్యంగా ఉండి రాబోయే ఎలక్షన్లో మంచి మెజారిటీతో గెలవాలంటే ఇప్పటి నుంచి మనం కష్టపడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు మన జెడ్పీ సలహాదారు గౌతమ్ గారిని ప్రసంగించగా కోరుకుంటున్నాం.
చాలా రోజుల తర్వాత ఈరోజు మన పార్టీ తరఫున సమావేశం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఈ సమావేశానికి విచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు వెంకటరెడ్డి గారు, మన జిల్లా పరిషత్ సభ్యులు గారు.
పత్రికా మిత్రులకు, వైఎస్ఆర్సీపీ వికోట మండల కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కరించుకుంటూ, ఈరోజు మన ప్రియతమ నేత రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆదేశం మేరకు ప్రతి ఆండ్రాయిడ్ రోడ్డుకి చేరే విధంగా కార్యకర్తలందరినీ కూడా మమైక్యం చేసి, ఐక్యం చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో లబ్ధి పొందాం. ప్రతి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో దేవుడై ఉన్నాడు. ఈ రోజు ఈ ప్రభుత్వంలో అటువంటి లేవు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నారో వాళ్ళకి ఏ మేలు చేయకూడదని స్వయంగా చంద్రబాబు నాయుడు చెప్పడం చూసాం. ఇలాంటి మూర్ఖత్వ లక్షణాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని తరిమికొట్టాల్సినటువంటి అవసరం మనందరి పైన ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు వికోట మండలంలో మనమందరము కూడా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ లేదా తెలుగుదేశం అని ఏ పార్టీని చూడకుండా.
కులం చూడకుండా, మతం చూడకుండా అందరికీ కూడా సంక్షేమ ఫలాలు ఇచ్చాం. కానీ ఈరోజు సంక్షేమ ఫలాలు కత్తిరించి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి లేకుండా ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు నేను సూపర్ సిక్స్ ఇచ్చేసని చెప్తున్నాడు. మోసపూరిత వాగ్దానాలు చేసి విశేషాలు ఎవరైనా దీని గురించి ప్రశ్నిస్తే తాట తీస్తారని చెప్పి స్వయంగా చంద్రబాబు భయపెడుతున్నాడు జనాన్ని. ఒకటే అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు సూపర్ సిక్స్ ఎవరికి ఇచ్చారు? మీ కొడుకా, పవన్ కళ్యాణ్కా, లేదా భువనేశ్వరి దేవికా? ఎవరికి ఇచ్చారో చెప్పాలని చెప్పి కూడా సూటి అడుగుతున్నా.
మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ సభ్యులకు, అదేవిధంగా పద్దెనిమిది పంచాయతీల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ముఖ్య వ్యక్తులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా మన జెడ్పీ చైర్మన్ వాసన్ గారికి, అదేవిధంగా గౌసన్ గారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఎందుకు అత్యవసర సమావేశంగా పెట్టాము అంటే రెండు. మొదటిది, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ నేను సంక్షేమ కార్యక్రమాలు చేస్తాను అని సూపర్ సిక్స్ అని, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని, ఇలా అనేక కారణాల వల్ల మన పార్టీ ఈరోజు అధికారంలోకి రాకపోవడానికి కారణమై, అదేవిధంగా మనం ఓడిపోవడానికి కూడా అదే ముఖ్య కారణంగా మనం పరిగణనలోకి తీసుకోవాలి. దానికి జరిగినటువంటి నష్టం, ఈరోజు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజల పక్షాన మన నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పిలుపునిచ్చారు.
ప్రతి ఇంట్లో కూడా ఈ సంవత్సరంలో జరిగినటువంటి నష్టాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పరిపాలన ద్వారా జరిగినటువంటి అన్యాయాన్ని, ప్రతి ఇంట్లో లబ్ధిదారుకు జరిగినటువంటి నష్టాన్ని మనం గుర్తు చేసేటువంటి బాధ్యత మన మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎన్నికలు ఇప్పుడు ఏం లేవు. మామూలుగా మా జనార్దన్ అయితే చెప్తాడు, ఏమిటికప్ప ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఏం లేదు, ఇప్పుడు నుంచి తిరిగేది అంటాడు. అట్లా ఎలక్షన్ కోసం కాదన్నా ఇదంతా నేను చెప్తాను మీకు. మనం నష్టపోయాం, పార్టీ నష్టపోయింది, మనం ఓడిపోయిన కారణాలేమి, ఇవన్నీ ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అబద్ధాలే ముఖ్య కారణాలుగా చేరాయి. కాబట్టి మన ప్రజల్లోకి ఒక రెండు మూడు రోజులు ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అయిందో, ఈరోజు అదే కార్యక్రమాన్ని మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీగా ప్రజల్లో ఇంట్లోన ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి వాళ్ళకు అర్థమయ్యే విధంగా మనం ఒక రెండు మూడు రోజులు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి, అమ్మా నీకు జరిగినటువంటి నష్టం ఎంత నువ్వే తెలుసుకో తల్లి అని క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి ఆమెకు చూపిస్తే ఆ ఇంట్లో అక్క చెల్లెమ్మ కానీ, లేదో అన్నదమ్ముడు కానీ, లేదో పెద్ద ఆయన ముసలోడు పెద్ద ఆయన కానీ అర్థమయ్యే విధంగా మనం ఒక రెండు మూడు రోజులు మన గ్రామ స్థాయిలో తిరిగితే ప్రజలు కూడా ఓ నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు మనం ఆయన జరిగేవే చెప్తానన్నాడు, మనకి ఇంకా ఎక్కువ చేస్తానంటే మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయకుండా చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఈరోజు మన పరిస్థితి ఏమైంది అనేది ప్రజల్లో కూడా కొంచెం అవగాహన వస్తుంది అనే ఈ కార్యక్రమాన్ని మన అందరి భుజస్కంధాల మీద వేసుకొని పూర్తి స్థాయిలో, అది కూడా ఇప్పుడే ఈరోజు అర్జెంట్ లేదు, పదమూడవ తేదీ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంట పూర్తి స్థాయిలో విజయవంతం చేసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అని మీరు తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొక సబ్జెక్ట్ రెండోది, మన నాయకుడు.